హాయ్, హలో, నమస్తే, welcome to sasitv. మే 12న భక్తుల కోసం బద్రీనాథ్ తలుపులు తెరిచారు. ముఖ్యంగా చార్ధామ్ యాత్ర హిందూ మతంలో ముఖ్యమైన ఆధ్యాత్మిక యాత్ర. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం ఏప్రిల్, మే నుండి అక్టోబర్, నవంబర్ వరకు కొనసాగుతుంది. జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను పూర్తి చేయాలని భక్తులు విశ్వసిస్తారు. కేదార్నాథ్లో శుక్రవారం మే 24న helicopter emergency landing జరిగింది. ఆ హెలికాప్టర్లో 7గురు ఉన్నారని తెలిసింది. హెలికాప్టర్లో తలెత్తిన సాంకేతిక లోపం వల్ల ఆ హెలికాప్టర్ను అత్యవసరంగా దించేశారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్తో ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. హెలీప్యాడ్కు దాదాపు 100 మీటర్ల ముందు helicopter అత్యవసరంగా ల్యాండింగ్ చేయబడింది. పైలట్తో సహా ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. ప్రయాణికులంతా క్షేమంగా ఉన్నారని helicopter పైలట్ తెలిపారు. ఇదిలా ఉండగా helicopter సిర్సి హెలీప్యాడ్ నుండి కేదార్నాథ్ ధామ్కు వస్తోందని, 6గురు ప్రయాణికులతో ఉందని జిల్లా విపత్తు నిర్వహణ అధికారి తెలిపారు. సాంకేతిక సమస్య కారణంగా helicopter 7:05 ప్రాంతంలో కేదార్నాథ్ ధామ్ హెలీప్యాడ్కు దాదాపు 100 మీటర్ల ముందు అత్యవసరంగా ల్యాండింగ్ చేయబడిందని ఆయన చెప్పారు. హెలికాప్టర్లోని రోటర్కు సమస్య తలెత్తడంతో క్రిస్టల్ కంపెనీకి చెందిన ఆ helicopter హెలీప్యాడ్కు దూరంగా ల్యాండ్ అయ్యింది. ఫటా నుంచి కేదార్నాథ్ ఆలయానికి వెళ్తున్న సమయంలో ఈ ఘటన జరిగింది. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్తో సహా 4 పుణ్యక్షేత్రాలలో మూడింటిని తెరిచిన తర్వాత మే 10న చార్ధామ్ యాత్ర ప్రారంభమైన సమయంలో ఈ సంఘటన జరిగింది. For more updates please subscribe sasitv.